దేవుడు మీతో మాట్లాడడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. మీకు కలిగిన బాధలన్నింటిలో నుండి ఆయన మిమ్మల్ని విడిపించడానికి సిద్ధంగా బాధపడుతూ ఉన్నారా? చింతతో ఉన్నారా? వేదనతో ఉన్నారా? ఆశలన్నీ అణగారిపోయి ఏ పరిస్థితి ఏమిటో తెలియని పరిస్థితిలో ఉన్నారా? ఎలాంటి స్థితిలో మీరు ఉన్నప్పటికీ దేవుని వాక్యం మీకోసం సిద్ధంగా ఉందండి. ఉన్నాడు. చూడండి, వాక్యాన్ని చూద్దాం. దేవుని వాక్యంలోనికి వెళ్దాం. నలభై తొమ్మిదవ గ్రంథం యెషయా అధ్యాయం నలభై తొమ్మిదవ గ్రంథం ఇరవై ఐదవ వచనం చూస్తే, యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, బలాఢ్యులు చెరపట్టిన వారు సైతము విడిపించబడుదురు, భీకరులు చెరపట్టబడిన వారు విడిపించబడుదురు. నీతో యుద్ధము చేయవారితో నేనే యుద్ధం చేసేదను, నీ పిల్లలను నేనే రక్షించెదను. ఆమేన్. ఇశ్రాయేలు ప్రజలతో మాట్లాడుతున్న మాటగా ఇక్కడ దేవుడు వాక్యంలో తెలియజేస్తూ, ఆయన మాటను తెలియజేస్తూ మనకు మనకి తెలియజేయాలని ఆశపడుతూ ఉన్నాడు. ఏంటంటే, బలాఢ్యులు చెరపట్టబడిన వారు సైతము విడిపించబడతారు. అంత మాత్రమే కాదు, భీకరులు చెరపట్టబడిన వారు సైతము కూడా విడిపించబడతారు. ఎందుకని అంటే, నీతో యుద్ధం చేయు వారితో నేనే యుద్ధం చేస్తానని అంటున్నాడు. ఆమేన్. చూడండి, దేవుడే అంటున్నాడు, నేను మీ పక్షాన ఉండి మీతో యుద్ధం చేయు వారితో నేను యుద్ధం చేస్తానని ఆయన వాగ్దానం చేస్తున్నాడు. అంత మాత్రమే కాదండి, ఆయన యుద్ధం చేయడం మాత్రమే కాదు, ఆయన అంటున్నాడు మీకు రక్షణగా మీ పిల్లల్ని నేనే రక్షిస్తానని ఆయన వాగ్దానం చేస్తున్నాడు. ప్రియమైన వాళ్ళ, ఎలాంటి పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా ఆయన మిమ్మల్ని విడిపించడానికి సిద్ధ మనసు కలిగిన వాడై ఉన్నాడు. ఆయన మిమ్మల్ని మీతో యుద్ధం చేయవారితో, మీతో యుద్ధం చేస్తున్న పరిస్థితులు ఏవైనా, ఎలాంటి పరిస్థితుల్లో మీరు యుద్ధం గుండా వెళ్తూ ఉన్నా, ఎలాంటి యుద్ధ రంగంలో మీరున్నా, ఆ యుద్ధంలో మీతో కూడా ఉండి మీ పక్షాన దేవుడు మీకోసం పోరాడబడుతున్నాడు. చూడండి, మీకు దేవుడు విజయాన్ని ఇవ్వాలని ఆశపడుతున్నాడు. దేవుని యొక్క నామములో ఆయనకు కలిగిన బలమును మీరు పొందుకొని విశ్వాసంతో ముందుకు వెళ్ళే వారిగా ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Thank you.